ఏ బాబు, పైకి వెళ్ళి ఏం చూస్తున్నావు నువ్వు?
ఆ కొబ్బరికాయలు ఇంత పెద్దగా ఉన్నాయి, తెంపి తాగుదామని అనుకుంటున్నా.
కొబ్బరికాయలు పెద్ద కొబ్బరికాయలు ఎప్పుడు పెద్దగానే ఉంటాయి. ఇందాకేమో జాంకాయ కోసినావు, ఇప్పుడు కొబ్బరికాయలు. ఏంది నీ కథ? నాకు అర్థం కాదు.
అరే అవును భయ్యా, తోట మీద కాదు,
అవు, నాది తోట, గార్డెన్ మొత్తం నాది.
తోట నీదా?
అవు, మరి తోటమాల అనుకున్నావు?
అరే అవునా, మళ్ళీ జాంకాయలు కొబ్బరికాయలు గింతనే ఉన్నాయి, ఇంత ఇంత మా దగ్గర ఇంత ఇంత ఉంటాయి ఇక్కడ.
అరే ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు? జాంకాయలు ఎంత అరే మరి నేను ఏమన్నా హిందీలో మాట్లాడుతున్నానా ఏమన్నా?
తెలుగు తెలుగు మాట్లాడుతున్నా, నువ్వు హిందీలో మాట్లాడుతున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటే తెలుగులో మాట్లాడుతున్నా.
మరి తెలుగు కరెక్టే, సీదా మాట్లాడు. ఏంది ఇది, మజాక్ అవుతుందా?
అంటే సీదా అంటే ఇట్లా ఫేస్ టు ఫేస్ నిలబడి మాట్లాడాలా?
అరే మజాక్ అవుతుందా ఏమన్నా నీకు?
నేను మజాక్ మజాక్ అంటే ఏంది
అరే జోక్ అవుతుందా అంటున్నా నువ్వు.
అంటే జోక్ అంటే ఇంగ్లీష్ మజాక్ని జోక్ అంటారు ఇంగ్లీష్లో.
ఏ ఏంది బాబు ఉల్టా నా మీద తీస్తున్నావు, నాకు అర్థం కాదు.
నేనేం తీసిన, నేను ఇంకేం తీయలే.
నువ్వు ఉల్టా నువ్వు అది ఏం చూడొద్దు, నువ్వు అసలు ఏది అసలు చూడొద్దు తీయొద్దు అని అంటుండే.
అది చూడు, ఆ జాంకాయలు కొబ్బరికాయలు చూడు, కొబ్బరికాయ.
అరే మళ్ళీ ఏం చూపిస్తావు? ఏంది అది కొబ్బరికాయ? అవు కొబ్బరికాయ నీకు దాని జోలికి నీకు ఎందుకు?
ఇప్పుడు దాన్ని చూస్తే నాకు అది దాబుద్ది అవుతుంది.
పైసలు లేవా నీ దగ్గర? బయటకు పోయి తాగాలి.
పైసలు మస్తున్నాయి, ఎంత కావాలి?
ఇస్తావు ఇస్తావా?
అంటే ఓన్ కంటే వాళ్ళకి ఏం
మళ్ళా ఎందుకు ఎన్ని కావాలని ఎందుకు అడిగినావు నువ్వు?
నీ తను పైసలు ఉన్నాయా తావు అని అన్నావు, మళ్ళీ పైసలు ఉన్నాయా లేవా నీకే లేదు.
మళ్ళీ అదే అంటున్నా, మా గార్డెన్కి వచ్చి మా కొబ్బరికాయలు చూసుకుంటూ మరి తెంపుదాం అనుకుంటున్నావు నువ్వు.
నాకు అది నచ్చింది తాగుతా,
బయటికి పోయి తాగాలి, ఈడ కాదు.
నువ్వు ఉన్నప్పుడు తాగా, నువ్వు లేనప్పుడు తాగుతా.
ఏ ఏ ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు.
ఏ నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టు, కింద పెట్టు, ఫోన్ పెట్టు.
ఏ బాబు ఏంది
నువ్వు ఫస్ట్ ఫోన్ పెడతావా? పెట్టు ఫోన్ కిందకి పెట్టు, నువ్వు ఫోన్ పెట్టు.
ఏంది నువ్వు ఫోన్ మీద కెమెరా మీద టచ్ చేస్తున్నావు?
నీ ఫోన్ కూడా నచ్చింది, నీ ఫోన్ కూడా తీసుకుంటా మళ్ళీ.
ఫోన్ తీసుకుంటావు?
ఫోన్ పెట్టు ఫస్ట్, ఫోన్ పెట్టు.
ఓ అమ్మో.
పెడతావా? పెట్టు.